ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నీ గురించి అన్నీ తెలుసు. నువ్వు బాధలో ఉన్నావో లేదో తెలుసు, నువ్వు సుఖంగా ఉన్నావో లేదో తెలుసు, అనారోగ్యంతో మంచాన ఉన్నావో లేదో తెలుసు, ఆరోగ్యంగా లేచి తిరుగుతున్నావో లేదో తెలుసు, నువ్వు విమర్శల పాలవుతున్నావో లేదో తెలుసు, ఏదో సుఖంగా ఉన్నావో లేదో తెలుసు. అంతేకాక నీ బిడ్డల విషయం కూడా ఆయనకు తెలుసు. అన్నీ తెలుసు ఆయనకి. కానీ అన్నీ తెలిసి కూడా ఆయన చింతిస్తున్నాడు. ఎందుకంటే మీ పాపాల నిమిత్తమై మీ కొరకై నా బిడ్డనే మీకు మీ దగ్గరకు పంపించిన వాడిని, మీ పాపాలను నేను కడగలేనా? మీరు పెట్టుకున్న నా మీద అపనమ్మకం వల్లే నాకు చింత కలుగుతుందని ఆయన బాధపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే నువ్వు మారు మనసు పొంది ఆయనకి ప్రియ బిడ్డవై మారి ఆయన అడుగుజాడలు నడవాలని, ఆయన నామానికి ఘనత తెచ్చే విధంగా నువ్వు మారాలని నా ప్రభు అయిన యేసుక్రీస్తు నా పరిశుద్ధ నామములో అడుగుతున్నాను తండ్రి. Praise the Lord.